ప్రేమగల తండ్రి, దయగల దేవ, యేసు ప్రభువారి నామంలో మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. చదవబడిన లేఖన భాగాలు మా కొరకు దీవించండి. మీ దాసుడు అయోగ్యుడు, మీ శిలువ చాటు మరుగుపరిచి నీ ప్రజలైన వారందరితో మాట్లాడండి. మా చుట్టూ కంచె వేయండి. చీకటి అంధకార శక్తులను యేసు నామములో బంధిస్తున్న లయపరచండి. మేము గడిపే సమయం, మేము ప్రార్థించే సమయం దీవెనకరంగా చేయమని కోరుకుంటూ యేసు ప్రభు నామములో స్తుతించి ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయము మరి మూడవ వచనాన్ని ఒకరు చదవండి. మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం. మాతో కూడా మీకును సహవాసం కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకు తెలియజేయుచున్నాము.
మేము చూచిన దానిని వినిన దానిని మీకు తెలియజేయుచున్నాము. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుతో కూడాను ఉన్నది.
మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడా ఉన్నది. ప్రార్థన చేయడానికి లేకపోతే ప్రార్థించడానికి ముఖ్యంగా విశ్వాసులైనటువంటి వారు, దేవుని బిడ్డలైనటువంటి వారు కలిగి ఉండవలసిన అతి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే దేవునితో సరైన సంబంధ బాంధవ్యం కలిగి ఉండాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఒక వ్యక్తి ప్రార్థించేదానికంటే ముందు నేను దేవునితో సరైన సంబంధ బాంధవ్యాన్ని నేను కలిగి ఉన్నానా? ఇప్పుడు నేను ప్రార్థిస్తే దేవుడు నా ప్రార్థన వింటాడా? ఇప్పుడు నేను ప్రార్థిస్తే దేవుడు ఇతరుల కష్టాలు తీరుస్తాడా? ఇప్పుడు నేను ప్రార్థిస్తే ఈ గ్రామ ప్రజలందరినీ దేవుడు కాపాడి వారిని భద్రపరిచి వారి క్షేమం కలుగజేస్తాడా అని ఒకసారి ప్రతి ఒక్క విశ్వాసి పరీక్షించుకోవాలి. ఎప్పుడైతే మనం పరీక్షించుకుంటామో అప్పుడు మనము పరీక్షించుకొని పశ్చాత్తాపడి ఆయన రక్తంతో కడగబడినటువంటి వారమై అప్పుడు మరలా మనం ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థన వింటాడు అన్నదానికి బలమైన రుజువులు ఉన్నాయి. బైబిల్లో రాయబడింది యెషయా గ్రంథం 59వ అధ్యాయంలో, దేవుడికి మీకును మీ పాపములు అడ్డు వచ్చాయంట. దేని కొరకు అంటే ప్రార్థన వినకుండా ఉండటానికి. దేవుని బిడ్డలమైన మనం కూడా తరచుగా పాపములో పడుతూ ఉంటాం. పాపము యొక్క ఛాయలో నివసిస్తూ ఉంటాం, పాపములో ఆనందిస్తూ ఉంటాం. అయితే చాలా సందర్భాల్లో నేను పాపంలో ఉన్నానన్న గ్రహింపు మనకు తెలియదు.
పాపంలో ఉన్నానన్న గ్రహింపు మనకు తెలియదు. సంసోను ప్రతిసారి విరజిమ్ముకుంటూ పోయాడు. కానీ తాను ఉన్న పాపంలో నుంచి బయటికి రాలేదని, తనను దేవుడు ఎడబాసాడని తాను తెలుసుకోలేకపోయాడు. ఒకానొక సందర్భంలో తెలుసుకున్నాడు. అప్పటికి తన రెండు కన్నులు ఊడిపోయినటువంటి సందర్భంలో తెలుసుకున్నాడు. అలాగనని బైబిల్ రాస్తుంది, తన పొరపాట్లు కనుగొనగలవాడెవడు? తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందదగిన వాడెవడు? దేవుని బిడ్డగా నీవు నేను ప్రార్థించే దానికంటే ముందు, మొరపెట్టే దానికంటే ముందు, విజ్ఞాపన చేసేటువంటి దానికంటే ముందు మనం ఏం చేయాలంటే, నాకు దేవునికి సంబంధం ఎలా ఉంది అని ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఎప్పుడైతే మనం పరీక్షించుకొని మనము ప్రార్థిస్తామో, ఖచ్చితంగా బైబిల్లో చెప్పబడినట్లుగా ఆయన కంటికి కనబడిని, చెవికి వినబడిని, హృదయానికి అర్థం కాని అనేకమైన కార్యాలు చేస్తాడు ఆయన. అంత మాత్రమే కాదు, ఆయన మరి నువ్వు ఆలోచించి ఊహించేదానికంటే గొప్ప క్రియలు చేస్తాడు నువ్వు ప్రార్థిస్తే. బైబిల్లో చెప్పబడుతుంది కదా, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు చేరి ప్రార్థిస్తారో వారు ప్రార్థించినప్పుడు పరలోకంలో బంధించబడతాయి లోకంలో జరిగే విషయాలు. ఎక్కడైతే ఏకీభవించి ప్రార్థిస్తారో అక్కడ పరలోకంలో విప్పబడతాయి ఎప్పుడైతే మనము ఏకీభవించి ప్రార్థిస్తామో. కాబట్టి ఇదంతా మనకేం జ్ఞాపకం చేస్తుందంటే, దేవునికి నీకు సంబంధ బాంధవ్యం ఎలా ఉంది? నువ్వు ప్రార్థించేటప్పుడు ఈ విషయాన్ని ఒకసారి ముందు పెట్టుకొని చూసుకొని మనం ప్రార్థించాల్సిన అవసరత ఉంది. అంత మాత్రమే కాదు, ఈ లోకంలో నివసించే మనుషులు అందరూ కూడా వారు వారికి నచ్చినటువంటి దేవుళ్ళని ప్రార్థిస్తూనే ఉన్నారు. కానీ వారికి దేవునికి సంబంధం ఎలా ఉందనేది మనం చూసుకోవాలి. ఇందాక మనం చదువుకున్నాము మొదటి రాజులు రాసిన గ్రంథము 18వ అధ్యాయంలో, అక్కడ 450 మంది బయలు ప్రవక్తలు ఉన్నారు. తర్వాత ఏలియా ఒక్కడే ఉన్నాడు. ఇక్కడ బయలు ప్రవక్తల లేకపోతే ఏలియానా అనే దాని గురించి మనం ఆలోచించట్లేదు, కానీ ఇక్కడ వాళ్ళు ప్రార్థన చేసే విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎప్పటి నుంచి? ఉదయం నుంచి సాయంకాలం వరకు ప్రార్థన చేస్తూనే ఉన్నారు. ఎంతమంది? 450 మంది. ఈ 450 మంది ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రార్థన చేస్తూ ఉన్న సందర్భంలో మొట్టమొదటి దశలో దేవుడు ప్రార్థన చేస్తుంటే వినలేదు. రెండవ దశలో దేవునికి ప్రార్థన చేస్తుంటే దేవుడు వినట్లేదని వాళ్ళు గంతులు వేశారు. మూడవ దశలో వాళ్ళు పాటలు పాడి ఎగిరి ఇంకా దుంకారు. నాలుగో దశలో వాళ్ళు వాళ్ళను వాళ్ళు కోసుకొని దేవునికి సమర్పించుకొని ప్రార్థన చేస్తూ ఉన్నారు. అయినా కూడా దేవుడు వినలేదు.
ఇప్పుడు ఏలియా అనే వ్యక్తి వచ్చాడు. వచ్చి అన్నాడు, మీరు బలిపీఠం సిద్ధం చేయండి అని. బలిపీఠం అంటే చుట్టూ రాళ్ళతో ఒక అరుగులా కట్టండి, అరుగు మీద మరి ఒక ఎద్దును తీసుకొని తునుకలుగా కొట్టి దాని మీద పెట్టండి, దాని చుట్టూ 3-4 సార్లు బకెట్లతో నీళ్ళు పోయండి, కట్టెలు పేర్చండి, కట్టెలు కూడా తడిచిపోవాలి అని ఇవన్నీ ఏర్పాటు చేసిన తర్వాత ఇప్పుడు నేను ప్రార్థన చేస్తాను చూడండి అని ఏలియా ఆ 450 మంది ప్రవక్తలను ఆ చుట్టూ ఉండే ప్రజలందరినీ పిలిచాడు. లక్షల ప్రజలు ఉన్నారు. వాళ్ళందరి ముందు ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఓ యెహోవా దేవా, అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవా, నీ నామం ఘనమైనది, నువ్వు నిజమైన దేవుడవు అని ఆయన ప్రార్థించి, ఒకవేళ నీవే దేవుడవైతే రుజువుపరచు అని ఆకాశంలో నుంచి అగ్ని దిగాలని ప్రార్థించాడు. ప్రార్థించిన వెంటనే ఆకాశంలో నుంచి అగ్ని దిగింది. నీళ్ళతో నిండినటువంటి మాంసమును, ఆ కట్టెలను, ఆ కందకమును, ఆ బలిపీఠం అంతటిని కాల్చివేసింది. ఈ రెండు వ్యక్తుల యొక్క ప్రార్థన మనం చూస్తే మనకేం అర్థమవుతుందంటే, ఈ లోకంలో ఎవరైనా ప్రార్థన చేయొచ్చు, కానీ ప్రార్థన చేసేదానికంటే ముందు నీకు దేవునికి సంబంధం ఎలా ఉందని తెలుసుకోవాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఒక వ్యక్తి మొట్టమొదటిగా దేవునితో సమాధాన పడకుండగా, దేవునితో తన జీవితాన్ని సరి చేసుకోకుండా, తాను చేసినటువంటి పొరపాట్లు, పాపాలు, తప్పిదాలు అవన్నీ దేవుని దగ్గర ఒప్పుకోకుండా ఏ వ్యక్తి కూడా దేవునితో సరైన సత్సంబంధాన్ని మరి చూసుకోలేడు. ఉదాహరణకి ఈ లోకంలో మనం తిరుగుతుంటాము, ఆ రకాలైన దుమ్ము, ధూళి, బురద, మట్టి అంతా మనకు అంటుతూ ఉంటుంది. అలానే మనం జీవిస్తుంటామా? లేదు లేదు. ఖచ్చితంగా కడుక్కున్న తర్వాతనే మనం ఇంట్లోకి వెళ్ళాలి, కడుక్కున్న తర్వాతనే మన జీవనాన్ని కొనసాగించాలి. ఇదంతా మనకేం తెలియజేస్తుందంటే, ఒక వ్యక్తి దేవునితో సరైన సంబంధ బాంధవ్యాన్ని మరి కలిగి ఉండాలంటే మొట్టమొదటిగా మానవుడు వాడు చేసినటువంటి ప్రతి పాపాన్ని, అది ఏదైనా కూడా ఆలోచన ద్వారా కానీ, మాట ద్వారా కానీ, క్రియ ద్వారా కానీ, మరి ఉద్దేశం ద్వారా కానీ చేసినటువంటి ప్రతి పాపమును మొట్టమొదటిగా దేవుని దగ్గర ఒప్పుకోవాలి, కడుక్కోవాలి, కడుక్కొని క్షమాపణ వేడాలి. అప్పుడు మాత్రమే ఆ వ్యక్తి దేవునితో సమాధానపరచబడినటువంటి వాడై, దేవునితో సంబంధం కుదిరినటువంటి వాడై మనము చూడగలం. అందుకే బైబిల్ రాస్తుంది, ఏ భేదము లేదు, అందరూ కూడా పాపం చేసి దేవునితో కూడా సంబంధం లేకుండా ఈ లోకంలో జీవిస్తున్నారు. ప్రియమైన వాళ్ళరా, నువ్వు ఎంతగా భక్తి చేస్తున్నా, ఎంత భక్తి జీవితం కలిగినా, ఉదయం నుంచి సాయంకాలం వరకు ప్రార్థించినా దేవుని ప్రార్థన వినడు. ఇందాక చదివినటువంటి మాటల ఆధారంగా ఒకసారి నిన్ను నీవు పరీక్షించుకుంటే, నిన్ను నీవు గమనించుకుంటే, నిన్ను నీవు చూసుకుంటే మనం ఖచ్చితంగా అర్థం చేసుకునే విషయం ఏంటంటే, దేవునితో సత్సంబంధమైన సంబంధం లేకుండా ఏ వ్యక్తి ప్రార్థించినా కూడా ఆ ప్రార్థన దేవుడు వినడు. అందుకే బైబిల్ రాస్తుంది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను మాట నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది. ప్రియమైన వార్లారా, నువ్వెంతో భక్తి జీవితం కలిగి ఉండవచ్చు, మంచి పనులు చేస్తూ ఉండవచ్చు, మంచి వ్యక్తిగా నీ పేరు అందరూ చెప్పుకుంటూ ఉండవచ్చు, కానీ నీ జీవితంలో పాపమున్న సంగతి గుర్తించు. పాపం అంటే చేస్తేనే పాపం కాదు, మనిషిలో ఉండే విషయాలను బట్టి ఒక వ్యక్తిని మనం పాపి అని చెప్తాం. తాగిన వ్యక్తిని చూసి తాగినందుకు పాపి అని చెప్తాం, కానీ ఆ బాటిల్ ఉన్నందుకు కొరకు మనం తాగుబోతాడని అన్నాం. అలానే మానవుని జీవితంలో కోపం అనేది, ద్వేషం అనేది, అసూయ అనేది, కామం అనేది, మోహం అనేది, మచ్చరం అనేవి ఇవన్నీ లోపడున్నాయి. ఇవి లోపడున్నాయి కాబట్టి సమయానుకూలంగా మానవుడు మరి ప్రవర్తిస్తూ ఉంటాడు, రియాక్ట్ అవుతూ ఉంటాడు. ఎందును బట్టి అంటే వానిలో ఉన్న ఆ స్వభావము బట్టి, పాపపు స్వభావమును బట్టి. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వారిలో కొందరి మీద నాకు కోపం లేదు, కానీ కొందరి మీద నాకు కోపము ఉంది. కానీ కొందరి మీద ఎందుకు లేదు, కొందరి మీద ఎందుకు ఉంది అంటే ఈ రెండు కూడా తెలియజేసే విషయాలు ఏంటంటే, నాలో కోపం ఉంది, నాలో పాపం ఉంది అని తెలియజేస్తుంది. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో ఈ మైక్ ద్వారా వినేటటువంటి నీవెవరివైనా సరే నీవు కూడా ఒక పాపి అని దేవుని వాక్యాన్ని బట్టి గ్రహించు. ఈ పాపి అయిన మానవుడు ఎవరు కూడా దేవునితో సత్సంబంధాన్ని కలిగి ఉండలేడు. కాబట్టి నీ పాపముల కొరకు సిలువలో యేసుక్రీస్తు ప్రభుల వారు రక్తం చిందించాడు, చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుల వారు నా పాపముల కొరకు కూడా సిలువలో రక్తం చిందించాడు, చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడని విశ్వసిస్తారో అలాంటి వారందరి పాపాలు క్షమించబడతాయి. బైబిల్లో రాస్తుంది అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపినని నీ హృదయమందు విశ్వసించిన యెడల నువ్వు రక్షించబడతావు. యేసు రక్తం ప్రతి పాపం నుండి కడిగి నిన్ను పరిశుద్ధిగా చేస్తుంది. అందుకొరకే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి మనుషులందరి కొరకు రక్తం కార్చాడు. నీ కొరకు కూడా ఆయన రక్తం కార్చి చనిపోయి తిరిగి లేచాడు. నీ కొరకు కూడా, వింటున్న నీ కొరకు కూడా.
ఈరోజే ప్రార్థించు, ప్రభువా నాకు దేవుడమైన నీతో నాకు సత్సంబంధం కావాలి, నీతో సంబంధం లేకుండా నేను ఏం చేయలేనయ్యా, ఏం పొందుకోలేనయ్యా, ఏం బాగు చేసుకోలేనయ్యా, ఏమి చక్కపరుచుకోలేనయ్యా, ఏమి సరి చేసుకోలేనయ్యా, నా కుటుంబాన్ని బాగు చేసుకోలేనయ్యా, నా జీవితాన్ని బాగు చేసుకోలేనయ్యా, నా పిల్లల్ని బాగు చేసుకోలేనయ్యా, నా సమాజాన్ని బాగు చేసుకోలేనయ్యా అని ఒప్పుకొని నువ్వు ప్రార్థిస్తే దేవుడి పాపాలన్నీ కడిగిస్తాడు. ఒకటే ఒక మాట, యేసు ప్రభువా పాప నా కొరకు కూడా నువ్వు రక్తం చిందించి చనిపోయి తిరిగి లేచావు, నేను నమ్ముచున్నాను, నన్ను క్షమించండి చాలు, దేవుడు క్షమిస్తాడు, నీ పాపములన్నీ కడగబడతాయి. అప్పుడు నువ్వు దేవునితో కూడా సత్సంబంధం కలిగినటువంటి వాడవై నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడు నీ జీవితంలో నువ్వేమేమి అడుగుతావో అడుగు వాటన్నిటికంటే, ఊహించే వాటన్నిటికంటే అత్యధికంగా దేవుడు చేస్తాడు. ప్రియమైన వారులారా, చెప్పేటటువంటి నేను నా జీవితంలో నేను ఏవేవైతే ప్రార్థించానో అవన్నీ దేవుడు నాకు అనుగ్రహించాడు. అట్టి దృఢ విశ్వాసం చేత, దేవుడు చేసిన కార్యాల చేత ఇలాగున మీకు సాక్ష్యం ఇస్తూ ఉన్నాను. ఏంటో తెలుసా సాక్ష్యం? ఒక వ్యక్తి దేవునితో సత్సంబంధం లేనటువంటి వ్యక్తి ఎంత ప్రార్థించినా మరి ఆ వ్యక్తి యొక్క ప్రార్థనకు జవాబు అనేది మనం వారి జీవితంలో చూడలేము. ప్రియమైన వాళ్ళారా, నా జీవితంలో నేను కూడా యేసుక్రీస్తు ప్రభు దేవుడని నమ్మనంత వరకు ఎన్నో ప్రార్థనలు చేశాను, ఎన్నో రకాలుగా తిరిగాను, ఎంతో ప్రయాసపడ్డాను. ఎప్పుడు దేవుడు నాతో ఉన్నాడని అనుభవం కలగలేదు, నా పాపములు క్షమాపణ దొరికిందని అనుభూతి చెందలేదు. అంత మాత్రమే కాదు, నేను దేవుని ప్రార్థించినప్పుడు దేవుడు నా హృదయంలో ఉన్న ఆవేదన ఎప్పుడు పోగొట్టలేదు. అయితే ఒకే ఒక చిన్న ప్రార్థన చేశాను, ఒకే ఒక చిన్న విషయాన్ని నమ్మాను. ఏంటో తెలుసా? యేసు క్రీస్తు ప్రభుల వారు మనుషులందరి కొరకు రక్తం చిందించాడు, అలాగే నా కొరకు కూడా రక్తం చిందించి చనిపోయి తిరిగి లేచాడని నా హృదయం అందు విశ్వాసం ఉంచి, ప్రభువా పాపిని నన్ను కరుణించని ప్రార్థించినప్పుడు దేవుడు నా పాపములన్నింటినీ క్షమించి నా హృదయంలో ఉన్న ఆవేదన మొట్టమొదటిగా పోగొట్టాడు. తద్వారా నాకు సంతోష సమాధానాలు దొరికి ఇప్పుడు దేవునితో నేను సత్సంబంధం కలిగి ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు నా ప్రతి ప్రార్థన ఆలకిస్తున్నాడు. ప్రియమైన వారులారా, నువ్వెవరైనా సంఖ్య సరే ఇంకా నీ పాపముల కొరకు నువ్వు పశ్చాత్తపడి దేవునితో సమాధాన పడకపోయింటే, దేవునితో సమాధాన పడకుండా నువ్వు ప్రార్థనలు ఎన్ని చేసి ఉన్నా ఆ ప్రార్థనలన్నిటికీ జవాబు నువ్వు పొందలేవని గుర్తించి ఈరోజే ప్రభు దగ్గర నీ పాపాలు ఒప్పుకొని, ప్రభువా పాపిని నన్ను క్షమించమని ప్రార్థించు. దేవుని పాపములు క్షమించి నువ్వు సత్సంబంధం కలిగి ఉంటావు. ప్రియమైన వారులారా, మనం చదువుకున్నటువంటి యోహాను రాసిన మొదటి పత్రిక 3వ వచనంలో, మొదటి అధ్యాయం 3వ వచనంలో అక్కడ మనం చదువుతూ వచ్చాం, మాతో కూడా మీకును సహవాసం కలుగునట్లుగా. మా సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడా ఉన్నది. అని ఇది ఏం గుర్తు చేస్తుందంటే, ఒక వ్యక్తి ఎడతెగకుండా దేవునితో సత్సంబంధాన్ని కలిగి ఉండాలి, సత్సంబంధాన్ని కలిగి ఉండాలని స్పష్టంగా ఈ విషయం తెలియజేస్తుంది. ప్రియమైన వాళ్ళారా, దేవుని బిడ్డని పిలబడుతున్నావు, దేవుని బిడ్డగా కొనసాగుతున్నావు, కానీ నీవు దేవునితో సత్సంబంధం కలిగి ఉన్నావా?
ఒకవేళ దేవునితో సత్సంబంధం కలిగి లేకపోతే నువ్వు ప్రార్థించినప్పుడు సంఘం క్షేమాభివృద్ధి పొందదు. నువ్వు ప్రార్థించినప్పుడు నీ కుటుంబ అక్కలు తీర్చబడవు. నువ్వు ప్రార్థించినప్పుడు నీ జీవితంలో కూడా ఆత్మీయమైన ఫలాలు చూడలేవు. దేన్నో బట్టి తెలుసా? సత్సంబంధము కలిగి లేనందును బట్టి. ప్రియమైన వాళ్ళరా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో చాలా కొంతకాలమే జీవించాడు. బహుశా అంత కొంతకాలం జీవించినటువంటి వారు మన ఊరిలో, మన గ్రామంలో చాలా తక్కువ మందే ఉండవచ్చు. ఆయన 33.5 సంవత్సరాలు జీవించాడు. అయితే 33.5 సంవత్సరాలు ఎప్పుడు కూడా తను దేవునితో సంబంధాన్ని పోగొట్టుకున్నట్లుగా మనం ఎక్కడ చూడం. చూడండి, బైబిల్ ఒక మాట రాసింది. యోహాను రాసిన సువార్త 8వ అధ్యాయం. యోహాను రాసిన సువార్త 8వ అధ్యాయం 29 వచ్చి చదవండి. 8:29.
నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు.
బాబేనండి. నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు,
ఆయనకి ఇష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక
ఆయనకి ఇష్టమైన కార్యంలో నేను ఎల్లప్పుడూ చేదును గనుక.
ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను.
చాలు, ఆయన నన్ను ఒంటరిగా, మీకు అర్థమవుతుందా? నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు అని స్వయాన యేసుప్రభువారి చెప్తున్నాడు. ఎందుకొరకు చెప్తున్నాడు తెలుసా? ఆయన ఎల్లప్పుడూ తండ్రికి ఇష్టమైన కార్యాలే చేస్తున్నాడు, సొంత కార్యాలు చేయట్లేదు. ఓ బుద్ధి లేని దేవుని బిడ్డ, నీ సొంత కార్యాలు చేసుకుంటూ, నీకు ఇష్టం వచ్చినట్లు బ్రతుకుంటూ, నీకు ఇష్టం వచ్చినట్లు జీవిస్తూ, అవే దేవుని కార్యాలు అనుకుంటూ నువ్వు ప్రార్థిస్తున్నావేమో, బహుశా నీ ప్రార్థన దేవుడు అందుకే వినట్లేదు. యేసు ప్రభుల వారు అంటున్నారు, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు. ఎందుకు తోడై ఉన్నాడు తెలుసా? ఆయన దేవునికి ఇష్టమైన కార్యాలన్నీ చేస్తూ ఉన్నాడు. దీన్ని మనము ఏమర్థం చేసుకోవాలి అంటే, దేవునితో సత్సంబంధాన్ని ఆయన ఎడతెగకుండా కలిగి ఉన్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. యేసు ప్రభుల వారిని తండ్రి అయిన దేవుడు ఎప్పుడు విడిచిపెట్టాడండి? ఆ సిలువలో విడిచిపెట్టాడు. అందుకే యేసు ప్రభు వారు అన్నాడు, నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చేయి విడిచితివి? ఎందుకు తెలుసా? అప్పుడు ఆయన పాపిగా కనబడుతున్నాడు. ఎందుకొరకు పాపిగా కనబడ్డాడు తెలుసా? మన కొరకు. పాపం ఎరుగని ఆయనను దేవుడు మన కొరకు ఏం చేశాడు? మన దేవుని నీతి అగునట్లుగా ఆయనను పాపిగా చేశాడు. ఆ సిలువలో ఆయన పాపిగా కనబడితే వెంటనే దేవుడు విడిచిపెట్టాడు. అంటే ఇది ఏం గుర్తు చేస్తుందంటే, ఒక వ్యక్తి జీవితంలో దేవునికి ఇష్టం కాని క్రియలు వారి జీవితము ఉంటే మాత్రము దేవుడు మానవుని ఏం చేస్తాడు తెలుసా? ఆ సత్సంబంధం అనేది తెగిపోయేటటువంటిదిగా ఉంటుందనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే యేసుప్రభు అన్నారు, నాకు ఆయన తోడే ఉన్నాడు, నేను ఒంటరిగా లేను. ఎందుకో తెలుసా? నేను ఎల్లప్పుడూ ఆయనకి ఇష్టమైన కార్యాలే చేస్తూ ఉన్నాను. నా సొంత కార్యాలు నా జీవితంలో ఏమీ లేవు. యేసుప్రభు వారి జీవితంలో చూస్తే భోజనం చేసేది కూడా దేవుని ఇష్టమైనదే.
ఇతరులతో మాట్లాడేది కూడా దేవునికి ఇష్టమైనదే. ఒక బట్టలు వేసుకోవడం అనేది కూడా దేవునికి ఇష్టమైనదే. మరి సమాజంగా కూడుకోవడం కూడా దేవునికి ఇష్టమైనదే. చాలామంది సమాజంలో కూడుతున్నారు ఈ రోజుల్లో, తమ సొంత చిత్తాలు నెరవేర్చుకునే కొరకు సమాజాలు కూడుతున్నారు. నాకు ఆ హోదా కావాలి, నాకు ఈ హోదా కావాలి, నన్ను ఆ పెద్ద అనాలి, నన్ను ఈ పెద్ద అనాలి, నన్ను ఆ బిషప్ అనాలి, నన్ను ఈ సేవకుడు అనాలి, ఇలా వీటి కొరకు కూడుతున్నారు. కానీ యేసుప్రభు వారు ఆయన సమాజం కూడితే కూడా దేవునికి ఇష్ట ప్రకారం కూడాడు. ఆయన కుటుంబంలో ఉంటే కూడా కుటుంబంలో కూడా దేవునికి ఇష్ట ప్రకారంగా ఉన్నారు. అందుకే తన సహోదరులందరూ ఆయనను వ్యతిరేకించారు, దూషించారు, విడిచిపెట్టారు. ఎందుకొరకు తెలుసా? ఆయన ఒక్కడే తండ్రికి ఇష్టమైన కార్యాలు ఎల్లప్పుడూ చేస్తూ ఉన్నాడు కాబట్టి ఆయన చెప్తున్నాడు, నేను ఒంటరిగా లేను, ఆయన నాకు తోడే ఉన్నాడు. ప్రియమైన వారులారా, దేవుని బిడ్డలంగా నీవు నేను దేవునితో సత్సంబంధం లేకపోతే సరైన సంబంధ బాంధవ్యాన్ని కలిగి లేకుండా ఒకవేళ మనం ప్రార్థిస్తే నీ వ్యక్తిగత నీ జీవితం కొరకు కానీ, నీ కుటుంబం కొరకు కానీ, నీ పిల్లల కొరకు కానీ, నీ ఇరుగు పొరుగు వారి కొరకు కానీ, నీ సమాజం కొరకు కానీ నువ్వు ప్రార్థించినప్పుడు వారి కొరకు నువ్వు ఏం చేయగలవు? వారి కొరకు నువ్వు ఏం చేయలేనటువంటి వాడవైతే నువ్వు రాజుల కొరకు, అధికారుల కొరకు, లోకం అంతటి కొరకు ప్రార్థించి నువ్వు ఏం చేయగలవు? నువ్వేమైనా చేయగలవా? ఏమీ చేయలేవు. నువ్వు వ్యర్థంగా ప్రార్థించి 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 కన్నీరు కార్చి కార్చి నీరైపోవలసిందే కానీ నీ ప్రార్థనకు జవాబు వస్తుందంటే ఖచ్చితంగా రాదని నేను చెప్తాను. ఎందుకో తెలుసా? దేవునితో సరైన సంబంధ బాంధవ్యం లేనటువంటి వ్యక్తులు ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరవు. అందుకే యోబుని గురించి దేవుడు అంటాడు, యోబు ప్రార్థన నాకు చాలా ఇష్టమైంది. ఎందుకు తెలుసా? యోబు దేవునికి ఇష్టమైనట్లుగా జీవిస్తున్నాడు కాబట్టి ఆ మిగతా స్నేహితులు అందరూ చూస్తారు, మీరు అందరూ సరిగా లేరు, యోబు ప్రార్థిస్తే నేను వింటాను, మీరు వెళ్ళి యోబుతో ప్రార్థన చేయించుకోండి. ఇదంతా ఏం తెలియజేస్తుందంటే దేవునితో సరైన సత్సంబంధము కలిగి ఉండాలని తెలియజేస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలంగా నీ నా జీవితంలో దేవునితో సత్సంబంధం, సరైన సంబంధం వాదం కలిగి ఉన్నావా? అయితే ఈరోజు ప్రార్థించు. నువ్వు ప్రార్థిస్తే పరలోకంలో నువ్వు ప్రార్థించిన వాటన్నిటికీ దేవుడు జవాబుగా వాటన్నిటిని విప్పివేస్తాడు. నువ్వు ప్రార్థించు. నువ్వు ప్రార్థిస్తే నీ చుట్టూండా ఆ విషయాలన్నీ దేవుడు బంధించి నీ నుంచి తోలివేస్తాడు. నువ్వు ప్రార్థించు, నీ జీవితంలో నువ్వు అవన్నీ చూడగలవు. ఎప్పుడు తెలుసా? ఒక మాట చదువుకొని మేము ప్రార్థనలోకి వెళ్తాం. యోహాను సువార్త 15వ అధ్యాయం, యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనం, యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనం చదవండి.
నా యందు మీరు మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండినడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. ఈ మాట కూడా ఏం జ్ఞాపకం చేస్తుందో తెలుసా? దేవునితో సరైన సంబంధ బాంధవ్యము నువ్వు కలిగి జీవించాలి అనేది తెలియజేస్తుంది. ఒకవేళ నువ్వు దేవునితో సరైన బాంధవ్యము, మరి దేవునికి ఇష్టంగా నువ్వు నడుస్తూ కొనసాగుతూ ఉంటే, దేవుని వాక్య ప్రకారంగా నీ జీవితం ఉంటే, దేవుని వాక్య ప్రకారంగా నీ వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో, సంఘ జీవితంలో, సమాజ జీవితంలో ఒకవేళ నువ్వు చేస్తూ ఉంటే, నువ్వు ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా దేవుడు భూమిని ఆకాశాన్ని తలకిందులు చేసనైనా నీ ప్రార్థనకు జవాబిస్తాడు. అందుకంటుండు, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండనీయుడి, మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. ఆయనతో సరైన సంబంధ బాంధవ్యం కలిగి, సత్సంబంధం కలిగి ఒకవేళ నువ్వు ప్రార్థిస్తే, నిజంగా చెప్తున్నాను, నీ జీవితంలో ఉండే అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నీ కుటుంబంలో ఉండే సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నీ జీవితంలో ఉన్న ఆ గొడవలకు, నీ పిల్లల జీవితాలకు ఒక జవాబుగా దేవుడు కావలసిన సహాయం చేస్తూనే ఉంటాడు. నువ్వు దేవునితో సరైన సత్సంబంధాన్ని కలిగి ఉంటే. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు సరైన సత్సంబంధం కలిగి ఉన్నావా? సరైన సంబంధ బాంధవ్యాన్ని దేవునితో కలిగి ఉన్నావా? ఒకవేళ కలిగి లేకపోతే ఈరోజు ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థించి, ప్రభువా నిజమే తండ్రి, మరి ఆ 450 మంది ప్రార్థిస్తే వినలేదు, మరి ఏలియా ప్రార్థించడం నువ్వు విన్నావు. ఈ లోకంలో పుట్టిన అందరూ పాపులే, పాపిన నా కొరకు కూడా సిలువలో రక్తం కార్చావు, చనిపోయి తిరిగి లేచావు, నేను నమ్మాను, క్షమాపణ వేడుకున్నాను, ప్రార్థించినప్పుడు ఎన్నోసార్లు విన్నావు, అయితే ఇప్పుడు ప్రార్థిస్తున్నాను ఎన్నో రోజుల నుంచి, నా ప్రార్థన ఆలకించట్లేదు. ప్రభా నిజంగా నా జీవితంలో కూడా సరైన సంబంధ బాంధవ్యం లేదేమో నీతో నాకు, నాతో నీకు. ఒప్పుకుంటున్నాను ప్రభువా, నన్ను క్షమించు. ప్రభువా, నీకు అయిష్టమైన ఏదో నా నుంచి తొలగించు, నీకు ఇష్టం కాని మార్గం నా జీవితంలో ఏదుందో దాన్ని తీసివేయి, పనికిరాని ప్రతి తీగలను కట్ చేయి ప్రభువా అని నువ్వు ఒప్పుకొని ప్రార్థించి క్షమాపణ వేడి నువ్వు ప్రార్థిస్తే ఈ రాత్రి దేవుని ప్రార్థన విని నీ అక్కర తీరుస్తాడు. దేవుడి ఈ మాటలు దీవించునుగాక. మోకరించండి, ప్రార్థన చేసుకుంటాం. ప్రియమైన వాళ్ళరా, నీవు నేను చేరి వచ్చి మన కొరకు మాత్రమే ప్రార్థించము, కానీ రాజుల కొరకును, అధికారుల కొరకును, మనుషులందరి కొరకును, ముఖ్యంగా ఈ గ్రామ ప్రజలందరి కొరకును, వారి క్షేమం కొరకును మనం ప్రార్థన చేస్తాం. ప్రియమైన వాళ్ళరా, జ్ఞాపకం ఉంచుకోండి. మొట్టమొదటిగా దేవునితో సమాధానపడు, దేవునితో నీ సత్సంబంధం ఎలా ఉందో తెలుసుకో, సరి చేసుకో, పశ్చాత్తాపడు. అలా కాకుండా దేవుని కార్యాలు నువ్వు ఎన్ని చేసినా కూడా ఒక దినాన దేవుడు అంటాడు, నీవెవరో నేను ఎరగను, అక్రమము చేయవాళ్ళారా నా ఎదురుని తొలగిపోవుడి. నువ్వు ఎన్ని గొప్ప కార్యాలు చేసినా కూడా అక్రమం చేయవాళ్ళారా నా ఎదురుని తొలగిపోవుడి అంటాడు దేవుడు ఒక దినాన. కాబట్టి దేవుని బిడ్డలంగా దేవుని దగ్గర సమాధానపడి దేవునికి ఇష్టమైన మార్గంలో నడుచుకున్నట్టుగా మన మనసులు మార్చుకొని మరలా మనం దేవుని వెంబడిస్తూ మరి సరి చేసుకొని మనం ప్రార్థనలో ప్రవేశిస్తాం. దేవుడు మన ప్రార్థనలో ఆలకిస్తాడు. జ్ఞాపకం ఉంచుకొని మన మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు, మరి మన ఇరుగు పొరుగు వారి కొరకు, ముఖ్యంగా ఈ గ్రామ ప్రజలందరి కొరకు, వారి క్షేమం కొరకు, వారి కుటుంబాల కొరకు మనం ప్రార్థించేటటువంటి వారంగా ముందు దయతో జ్ఞాపకం చేసుకొని ప్రార్థనలో ప్రవేశించేదానికంటే ముందు మనం సరి చేసుకొని పశ్చాత్తాపడి ఒప్పుకొని విడిచిపెట్టి ప్రార్థనలో ప్రవేశిస్తాం. ప్రార్థించండి, ప్రార్థన ప్రారంభించండి.